మాట్లాడాలా?
మాట్లాడు మాట్లాడు.
ఈ రేట్ పడ్డదని మాట్లాడాలా చెప్పు.
రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మహబూబాబాద్ పత్తి మార్కెట్లో ఉన్నాము. మిర్చి కొనుగోలు అయితే అయిపోయింది. ఇక్కడ కాదు, ఏసీలోనే అమ్ముకుంటున్నారు. ఎందుకంటే అందరూ మిర్చి అయితే అమ్ముకోవడమే జరిగింది. ప్రజెంట్ ఈరోజు మనము 14వ తారీఖు నవంబర్ నెల 2025 అనమాట. ఈ నవంబర్ నెలలో పత్తి అయినా మిర్చి అయినా కానీ కొత్త మిర్చి కూడా వస్తూ ఉంది. కొత్త మిర్చి వచ్చేసరికి ఈరోజు వరంగల్ మార్కెట్లో వచ్చింది. అదేవిధంగా ఖమ్మం మార్కెట్లో కూడా వచ్చింది. ఖమ్మం మార్కెట్లో చూసుకుంటే మాత్రం 15,100 రూపాయలు అయితే కొత్త మిర్చి అయితే కొనుగోలు అయితే జరిగింది. ఖమ్మంలో చూసుకుంటే ఖమ్మం మన వరంగల్లో చూసుకుంటే మాత్రం 15,000 వరకు అయితే కొనుగోలు అయితే జరిగింది. మెయిన్గా మనం గుంటూరు మార్కెట్లో 15,200 రూపాయలు ఏసీ మిర్చి అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. వేరే రకాలు వేరే విధంగా జరుగుతుంది. కానీ మన మహబూబాద్ కానివ్వండి, ఖమ్మం కానివ్వండి, వరంగల్ వాళ్ళు కానివ్వండి, తేజ మిర్చి తప్ప వేరే మిర్చి వేయరు. కాబట్టి మనం తేజ రేట్లే చెప్తా ఉంటాం అన్నమాట. మ్యాక్సిమంలో మినిమంలో మనం చూసుకుంటే మాత్రం 15,000 వరకు అయితే మిర్చి రేట్ అయితే ఉన్నాయి. ఇక తర్వాత తగ్గొచ్చు పెరగచ్చు, అది అంచనా వేయలేము. కాకపోతే మనం అయితే పండియడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకో విషయం, పత్తి విషయం చూసుకుంటే మాత్రం ఈరోజు 6,937 రూపాయలు జెండా పాట చేయడం జరిగింది. ఇక వరంగల్ మార్కెట్ అండ్ మన ఖమ్మం మార్కెట్ కంటే కొంచెం ఒక 37 రూపాయలు ఎక్కువగా ఉంది. అది కూడా పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఉంటే సీసీలో అమ్ముకోండి. మీకు ఎక్కువ డ్రై ఉంటే మిగతా వాళ్ళంతా మార్కెట్లో తీసుకురండి. ఎక్కువగా 15 క్వింటాలు 10 క్వింటాల కంటే ఎక్కువ ఉంటే మాత్రం సీసీలో అమ్ముకోండి. తేమ శాతం మినిమంలో 12 నుంచి 8 లోపల ఉండాలన్నమాట. సారీ, 12 నుంచి 8 వరకు ఉంటే మాత్రం మీకు కొనుగోలు జరుగుతుంది. అది కూడా కొంచెం తెల్లగా ఉండాలి, మరీ నల్లగుంటే కొనరు. ఈ విధంగా అయితే మహబూబాద్ మార్కెట్లో అయితే పత్తి కానివ్వండి, మిర్చి కానివ్వండి, మొక్కజొన్నలు కొనుక్కుంటున్నారు. మొక్కజొన్నలు వచ్చేసరికి 1800, 1600, 2000 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. కింటాకు ఈ రేటే ఉంది. మిగతా ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. మహబూబాద్ మార్కెట్లో పత్తి అయితే చాలా తక్కువ వస్తుంది. చాలామంది మిల్లులోనే అమ్ముకుంటున్నారు. ముసలామ ఏదో పత్తి తీసుకొచ్చిందేమో ఏమో మరి తెలియదు.
ఏరుకుంటాను.
పత్తి ఏరుకుంటుంది. ప్రజెంట్ అయితే మహబూబాద్ మార్కెట్లో పత్తి చాలా తక్కువగా వస్తుంది. అంతా కొనుగోలు అయితే దబ్బున జరిగిపోయింది. తేమ శాతం కూడా చూస్తున్నారు. మినిమం 20 వరకు అయితే మంచిగా కొంటున్నారు. మిగతా వాళ్ళది మన సారీ చూసుకోండి, 4,800 రూపాయల నుంచి 5,500. ఇక జెండా పాటలు చూసుకుంటే మాత్రం మహబూబాద్ మార్కెట్ చెప్పాను కదా, 6,937 రూపాయలు అయితే జెండా పాట జరిగింది.
గిట్టుబాటు కూడా లేదని చెప్పరు అన్న.
గిట్టుబాటు లేదని మనకు తెలుసు కదా అన్న.
చెప్పాలి, మీరు కూడా చెప్పాలి. గిట్టుబాటు లేదంటారు రైతులు. చెప్పుకోవాలి కానీ
గిట్టుబాటు మనం చెప్పినా కానీ పెరగదన్న. గవర్నమెంట్ 8,000 కేటాయించింది.
చెప్తే యూట్యూబ్లో పెడతారు కదా,
మన యూట్యూబ్లో పెడితే రేట్లు పెంచరన్న.
పెంచరు కదా, అందరూ చూస్తారు కదా.
పెంచరు.
అట్లా చెప్తాను కదా, మేము చేయరు కదా, కానీ అట్లా చెప్పాలి.
మనం ఏం చేయలేము, మన రేట్లు చూసేటోళ్ళే చూస్తారు. ఓకే అండి.
రైతులు ఇట్లా ఆందోళన చెప్తారు అన్న, అవునా కదా అన్న?